Hello my dear friends, welcome to our Sanjeevini Spiritual Farms. ఈరోజు మన పొలంలో కూరగాయల విత్తనాలు, ఆకుకూర విత్తనాలు వేసుకుంటున్నాము. వీళ్ళందరూ కూడా ప్రకృతి వ్యవసాయంలో ఎంతో అనుభవం కలిగిన వాళ్ళు. సో వీళ్ళ ద్వారా మనం కొన్ని మెలకువలు తెలుసుకుంటూ ఈ మనం తయారు చేసుకున్న బెడ్స్ పైన అంచుల్లో కూరగాయల విత్తనాలు, తీగ జాతివి కానీ గడ్డ జాతివి కానీ నాటుకునేస్తాము. మధ్యలో ఆకుకూర విత్తనాలు చల్లుకుంటాం అన్నమాట. చూడండి, ఆ మేడము ఇసుకలో వేసుకొని ఆ ఆకుకూర విత్తనాలని కలుపుకునేసి చల్లుతున్నారు. మేడం, మీరు ఏ ఆకుకూర విత్తనాలు చల్లుతున్నారు మేడం?
సిర్రాకు విత్తనాలు. ఈ పక్క ఆ పక్క వచ్చి ఈ పక్క కాకర వేస్తారు, ఆ పక్క సొర వేస్తున్నాము.
సిర్రాకు విత్తనాలు చల్లుతున్నారు.
కాకర సొర ఒకటానే వేయడం వల్ల ఎక్కువ తెగుళ్ళు వస్తాయి. మార్చి వేయడం వల్ల తెగుళ్ళను నివారించవచ్చు.
ఓకే.
అందుకోసం మనం విత్తనాలు ఏదైనా పెట్టేటప్పుడు ఒకే రకం కాకుండా పలు రకాల విత్తనాలు వేయడం వల్ల విత్తనాలు కానీ కొంచెం చీడ పురుగులను అరికట్టవచ్చు.
అది ఫ్రెండ్స్ సంగతులు. మనం పెస్ట్ని నివారించాలంటే కాంబినేషన్ సీడ్స్ వేసుకుంటే ఎక్కువగా మనకి పురుగు అంటుకోదన్నమాట. అది సంగతులు. చూస్తూనే ఉన్నారుగా మన యూట్యూబ్ ఛానల్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much.